Hello everyone, welcome back to my channel. So ఇప్పుడైతే నేను రంగోలీ కాంపిటీషన్కి వెళ్తున్నా. మా కాలేజ్లో సెలబ్రేట్ చేస్తున్నారు పొంగల్ ఫెస్టివల్ని. సో ఏమవుతుంది, ఎట్లుంటుంది అని చూపిస్తా, లాస్ట్ వరకు చూసేయండి.
సో ఇది నా లుక్ అనమాట. మీకు ఎట్లా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి.
సో మేమైతే కాలేజ్కి వచ్చేసినాం. చూస్తేనేమో అయితే మేము కలర్స్ కోసం వచ్చినాం. కలర్స్ దొరికినాయి, వినిపించదు.
మేము అసలు పార్టిసిపేట్ కూడా చేద్దాం అనుకోలేదు. సో ఇంకా లాస్ట్ మూమెంట్లో డిసైడ్ అయ్యి కలర్స్ అయితే తీసుకున్నాం. మా రంగోలీ ఎట్లుందో చూసేయండి.
అయితే కలర్స్ తీసుకొని ఇప్పుడు కాలేజ్కి వెళ్తున్నాం.
ఇంకా నేను ఈజీ ఉంటుందని చెప్పి ఇట్లా కప్స్లో వేసుకున్న కలర్స్. ఇంకా నిరూప అయితే స్టార్ట్ చేసింది ముగ్గులు వేయడం. తను ముగ్గులేస్తే నేను కలర్స్ వేద్దామని అనుకున్నా. మాది చిన్న ముగ్గే అయినా చాలాసేపు అయితే తీసుకున్నాం. ఇది మా ముగ్గు అనమాట. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి.
సో మేమైతే మా ముగ్గు కంప్లీట్ చేసుకున్నాం. ఇది మా ముగ్గు.
ఇంకా మా కాలేజ్లో ఎలా అయితే డెకరేట్ చేశారు సంక్రాంతి CELEBRATIONS కోసం. ఇంకా సంక్రాంతి CELEBRATIONS ఏముంటుంది, రంగోలీ కాంపిటీషనే కదా. సో దానికోసం అని చెప్పి మేమందరం కాంపిటీషన్లో అయితే పార్టిసిపేట్ చేసినాం.
ఇలా
ఇట్లాంటి ముగ్గులన్నీ వేసుకున్నాం అనమాట. నేను కొంచెం హడావిడిలో ఉండేసరికి నేను అంతగా తీయలేకపోయినా, సో అడ్జస్ట్ అయిపోండి.
ఇదంతా డెకరేషన్. నచ్చిందా మీకు?
ఇంకా మాకు ఇచ్చిన టైంలో మేమందరం అయితే ముగ్గులు వేయడం కంప్లీట్ చేసుకున్నాం. సో ఇంకా జడ్జెస్ వచ్చి చూస్తున్నారు అనమాట, ఫస్ట్ ప్రైజ్ ఎవరికి ఇవ్వాలని చెప్పి. ఇంకా మధ్యలో నేను నా ఫ్రెండ్ అప్పుడప్పుడు ఫొటోస్ ఇంకా వీడియోస్ అయితే తీసుకున్నాం. ఇట్లా జడ్జెస్ అంటే ఎవరో కాదు, మా లెక్చరర్సే. వాళ్ళే ఇంకా మాకు జడ్జెస్ అయిపోయినారు. ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఇచ్చినారనమాట మేము వేసిన ముగ్గులకి. ఇప్పుడైతే ఓవరాల్ ముగ్గులు ఎలా ఉన్నాయో ఏంటి అనేది చూపిస్తా. ఏది నచ్చిందో కామెంట్ చేసి చెప్పండి మాకు. ఇంకా మా లెక్చరర్స్ అంటే జడ్జెస్ అయితే ముగ్గులన్నీ చూసేసి మాకు వచ్చి నేమ్స్ అడుగుతున్నారు అనమాట.
కు
ఎవరి ముగ్గు దగ్గర వాళ్ళు నిల్చుంటే కొంచెం వాళ్ళకి ఈజీగా ఉంటుంది కదా ఐడెంటిఫై చేయడానికి అని చెప్పి ఇంకా అందరం మా ముగ్గుల దగ్గర నిల్చున్నాం.
అంటే
అంటే సంక్రాంతికి థీమ్ తగ్గట్టు మేమైతే ముగ్గులు వేయాలి అలా చెప్పారు మాకు. సో ఇంకా మీరు ఎక్కడ చూసినా కానీ హ్యాపీ సంక్రాంతి అనే ఉంటుంది.
కు
యాజ్ యూజువల్ బాయ్స్ అయితే ఇదే ముగ్గేస్తారు కదా. మీ క్లాస్ వాళ్ళు కూడా ఇలానే ఉంటే కామెంట్ చేసి చెప్పండి. మీరు ఏమనుకుంటున్నారు, బాయ్స్ గెలిచినారా లేదా?
One two three Anu Anil.
ఇంకా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అయితే స్టార్ట్ అయిపోయింది, మీరు కూడా చూసేయండి.
ఫస్ట్ సెకండ్ ప్రైజ్ ప్రైజే విన్ అయ్యాము అనేది ఆ, ఆ ఇచ్చే గిఫ్ట్ ఇవి చిన్నగా అవుతుంది దాని ముందు. కాబట్టి ఓకే, వచ్చి పార్టిసిపేట్ చేసినందుకు very good, thank you. First prize goes to Sindhuja. ఎందుకంటే మనకి థీమే అది, సో థీమ్ బేస్ మీద ఉంది, అందుకోసం మనకి
రెండు కొట్టినమ్మా.
క్లాప్స్ కొట్టండి అమ్మా.
Second prize goes to Gautami and Pratyusha Reddy.
చేపెట్టండి. Congrats మా, బాగుంది.
అందరిది బాగానే ఉంది, మంచిగానే ఉంది. అంటే మేము సెలెక్ట్ అందరూ కూడా బాగా నీట్గా బాగా చేశారు. మహేష్ అండ్ నరేందర్ అది ఇంకా ఇంకా చెప్పలేనిది.
అది ఒక లెవెల్, ఒక పీక్ లెవెల్, అందరూ ఖచ్చితంగా చూసి వెళ్ళాల్సిన రంగోలీ అది.
ఓకే.
స్పెషల్ స్పెషల్ జూరీ అవార్డు దానికి ఆ, ఏం లేదు, మన దీనికి దిష్టి తగలకుండా అనే దానికి చేసిన చేసిన ముగ్గు అది.
తోలుకరావాలి వాళ్ళని ఎవరన్నా.
So third prize goes to Priyanka Jerupula Priyanka and Srivani.
అరే
ఓకేమా, పార్టిసిపెంట్స్ ప్రైజెస్ అనేది చెప్పాము. ఓకే, అది ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేసినందుకు వెరీ గుడ్, thank you.
ఇంకా పార్టిసిపేట్ చేసినందుకు మాకు కూడా ప్రైజ్ ఇచ్చినారు అనమాట. అదేంటో లాస్ట్కి చూపిస్తా.
దీప్తి, దీప్తి
Okay, మన స్పెషల్ హరిదాసు సుజాత మేడం వాళ్ళ బాబు. ఆ, మన ఫెస్టివల్ కు స్పెషల్ అట్రాక్షన్ చెప్పాలంటే thank you. ఇంత టైం కుండ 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 పైన కుండ ఆ, కుండ కుండ ఆ, ఆ.
నీ ముక్కుకి అదే ఎక్కువ అంటారేమో నాకు తెలిసి.
ఏమి ఇచ్చినారో ఏమో అర్థమవుతలేదు. చూద్దాం ఏమి ఇస్తారు. చిన్నపిల్లలం కాదు చాక్లెట్లు ఇవ్వడానికి.
చాక్లెట్ ఇస్తేనే తింటాం కదా. అయ్యో, ఇది వస్తలేదు.
పీక్.
ఫాస్ట్ పడతావు కదా నేను.
ఏమొచ్చింది ఇక్కడ? కిట్ వచ్చింది. ఏం కిట్?
అదే చూస్తున్నా.
Pencil kit.
చూడు.
వావ్.
ఇంకా నేను నా ఫ్రెండ్స్ కలిసి రీల్స్ అయితే తీసుకున్నాం కొన్ని. ఇది ఏం సాంగ్ గెస్ చేయండి. Last but not least, like, share, subscribe. Bye.